తెలుసా అండి? అక్కడ ప్రభు విరిగిన హృదయం కల వారిని సమీపముగా ఉన్నాడు మరియు ఆత్మ నలిగిన వారిని రక్షించును అని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారా ఏమంటున్నాడు ఆయన? విరిగిన హృదయం కల వారికి ఆయన సమీపంగా ఉన్నాడట దేవుడు. మీరు ఎందుకోసం నేను చెప్తున్నాను ఈ మాట చెప్తున్నాడో తెలుసా? మీరు ఎవ్వరు లేరు కదా, నాకు నా హృదయాన్ని ఎవరు చూడట్లేదు కదా, బయట చూస్తే నేను చాలా బాగున్నాను కదా, బయట అందరికీ నేను చక్కగా కనబడుతున్నాను కదా, మంచి వస్త్రాలు వేసుకుంటున్నాను, మంచిగా నవ్వుతూ కనపడుతున్నాను, కానీ నా హృదయంలో వేదన ఉందే, నా హృదయంలో బాధ ఉందే, దీన్ని ఎవరు కనుగొంటారు, దీన్ని ఎవరు చూస్తారు, ఎవరికి తెలియట్లేదే, నేను వెళ్ళి చెప్పుకోవాలా, మా అమ్మకి చెప్పుకోవాలా, మా నాన్నకి చెప్పుకోవాలా, లేకపోతే ఇంకెవరికి చెప్పుకోవాలా, నా బాధని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారు అనుకుంటున్నారా? దేవాదేవుడు నేను నీ హృదయం పక్కనే ఉన్నానమ్మా, నేను నీ హృదయం పక్కనే నిలిచి ఉన్నాను నా సహోదరుడా అంటున్నాడు ఆయన. ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. ఎంతమంది అయితే విరిగిన హృదయంతో బాధని చెప్పుకోలేకుండా ఉన్నారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. నేను మీ సమీపంగా ఉన్నాను. ఏమంటున్నాడు దేవుడు? చెప్పాలి అందరూ, నేను మీ సమీపంగా ఉన్నాను అంటున్నాడు ఆయన. అవును, మీ సమీపంగా ఉన్నాడు కనుక ఆ సమీపంగా ఉన్న ఆయన ఒకవేళ మనుషులు ఇంకెవరన్నా అనుకోండి, ఎవరన్నా హృదయం బద్దలైపోతే బాగా జరిగింది, వీడికి బాగా కావాలనుకుంటారు. కానీ మన దేవుడు అలా అనుకునే దేవుడా అండి? కానే కాదు. మన సమీపంగా ఉండి మన హృదయాన్ని బాగు చేసే దేవుడై ఉన్నాడు ఆయన. అందుకనే అంటున్నాడు, నేను మీ ఆత్మను రక్షిస్తాను అంటున్నాడు ఆయన. మీ హృదయంలో సంతోషాన్ని దయచేస్తాను అంటున్నాడు ఆయన. బలహీనంగా ఉన్నావా, నిన్ను నేను బలపరుస్తున్నాను. ఎక్కడైతే ముక్కలైపోయిందో దాన్ని నేను అతికే మంచి కుమ్మరిని. ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు? ముక్కలైపోయిన వాటినట అతికించగలరు. ఎవరన్నా ముక్కలైపోయిన వాటిని అతికించగలరా? మనుషుల వల్ల కాదు. ఒక కుండనే మనం అతికించలేమట. ఒక అద్దాన్ని పగిలిపోతే దాన్ని మనం బాగు చేయలేమట. కానీ మన దేవుడు అద్దం లాంటి మన హృదయం, కుండ లాంటి మన హృదయాన్ని ఆయన అతికించి దాన్ని బాగు చేసే దేవుడై ఉన్నాడని చెప్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన యాభై ఒకటి పదిహేడు ఒకసారి చదవండి. కీర్తన యాభై ఒకటి పదిహేడు.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలయవు.
చూసారా, విరిగిన మనసే దేవుడికి ఇష్టమైన బలులు. విరిగిన నలిగిన హృదయాన్ని దేవుడట అలక్ష్యం చేయడటండి. అంటే దేవుడు అంటున్నాడు, ఈ రోజు నువ్వు విరిగిపోయి నలిగిపోయి ఉన్నావు కదా, నేను నిన్ను అలక్ష్యం చేస్తాను అనుకుంటున్నావా? అయ్యో నేను మొరపెడితే దేవుడు వింటాడా, నా మొరను ఆలకిస్తాడా, నాతో మాట్లాడతాడా అనుకుంటూ ఉన్నారేమో. దేవుడు నేను నిన్ను అలక్ష్యము చేయను. దేవుడు మనకి ఇస్తున్న మాట ఏంటండి? నేను నిన్ను అలక్ష్యం చేయను అంటున్నాడు. అంటే అలక్ష్యం చేయనంటే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని బాగు చేస్తాడు, మన జీవితాన్ని సరిచేస్తాడు, మన హృదయానికి ఆయన సంతోషాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు మనం చూసినట్లయితే మన ఎంతగానో మన హృదయం అంతా బాధగా ఉంటుంది. చూడండి, మనం చూడొచ్చు లూకా సువార్త ఏడవ అధ్యాయం పదకొండు నుంచి పదిహేడు వచనాలు. రమ్య చదువుమా. లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండు నుంచి పదిహేడు వచనాల వరకు ఒకసారి చదువుదాము.
వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహు జనసమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి.
ఆయన ఈ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను.
ఆయన గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకుని పోబడుచుండగా
అతని తల్లికి అతడొక్కడే కుమారుడు,
అతని తల్లికి అతను ఒక్కడే కుమారుడు, ఆమె విధవరాలు.
ఆమె విధవరాలు. ఈ ఊరి జనులు ఆ- ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి
ప్రభు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి
ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయుచుండవారు నిలిచిరి.
ఆయన చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
ఆయన చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
ఆయన అతన్ని అతని తల్లికి అప్పచెప్పెను. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, ఇక్కడ దేవుడు ఎంత స్పష్టంగా ఆ తల్లి యొక్క హృదయాన్ని మనం చూడాలా. ఒకే ఒక గాని కుమారుడు, ఇంక ఎవరు ఆమెకి లేరట. ఎవ్వరు లేని ఒక విధవరాలు కూడా, భర్త చనిపోయాడు, వయసు ఎంతొచ్చిన కుమారుడు చనిపోయాడు. ఆ తల్లి హృదయం ఎంతగా బాధపడుతూ ఉంటుందండి, ఎంతగా విరిగిపోయి ఉంటుంది, ఎంతగా వేదన పడుతూ ఉంటుంది. అయ్యో ఈ కుమారుడు నన్ను తీసుకుని పాడ పాతి పెడతాడేమో అనుకుంటే ఆ కుమారుణ్ణి ఆ తల్లి పాతి పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఆ తల్లి హృదయం ఎంత బాధ ఉంటుంది, ఎంత వేదన ఉంటుంది కదా, అది ఊహించలేము, మాటలతో మనం చెప్పలేము. ఆ హృదయం పగిలిపోయి ముక్కలైపోయి ఉంటుంది. నాకు ఎవరు సహాయం చేసేవారు లేరా, నా నీకు ఆమె హృదయంలో ఎంతగానో వేదన, ఎంతగానో దుఃఖము, కన్నీరు, ఆపుకోలేనంత పరిస్థితి ఆమె యొక్క హృదయంలో. అంటే ఇంకా ఆ హృదయ ఆ నిమిషము ఈ నా కుమారుడు కాదు నన్ను పాతి పెట్టండి అయ్యా అని చెప్పే పరిస్థితిలో ఆ తల్లి హృదయం ఉంటుంది కదా. అలాంటి పరిస్థితిలో దేవాదేవుడు ఏం చెప్పాడు? బాధపడే వారిని నేను ఆ వాళ్ళ మొరని నేను అలక్ష్యము చేయను అన్నాడు. ఆమె పెడుతున్న ఆ హృదయంలో ఆ ఘోష, ఆమె హృదయంలో ఆ ఘోషని, ఆ బాధని దేవాది దేవుడు అక్కడ చూస్తున్నాడు. ఆయన చూసి ఊరుకున్నాడా నా యేసయ్యా? ఈ రోజు దేవుడు మీతో కూడా చెప్తున్నాడు, మీ హృదయంలో ఉన్న ఆ ఘోషని నేను చూస్తున్నాను, ఆ బాధని నేను చూస్తున్నాను, ఊరుకుంటానా? ఊరుకోను. ఆ తల్లినే నేను విడిచిపెట్టలేదు కదా, మీ హృదయాలలో ఉన్న కలిగిన బాధని నేను విడిచిపెడతానా? మీ హృదయంలో ఉన్న వేదనని నేను విడిచిపెడతానా? దేవాదేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నా ప్రియజనమా, దేవాదేవుడు మీతోనే చెప్తున్నాడు. ఆయన ఆ తల్లి హృదయంలో ఉన్న బాధని చూశాడు, ఆయన ఆ కన్నీటిని చూశాడు, ఆ వేదనని చూశాడు. ఆయన ఆయన ఏం చేశాడు? వెళ్ళాడు. ఆగం అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ యేసయ్యని చూసినప్పుడు చూసినప్పుడు ఆగిపోయినప్పుడు ఆయన పాడని ముట్టి చిన్నవాడా లెగు అన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆయన ఆ తల్లికి ఏం చేశాడు? ఆయన ఆనందాన్ని కలగచేశాడు. ఆ తల్లి హృదయానికి సంతోషాన్ని దయచేశాడు. ఆమె అనుకుని ఉంటుందా, నా కుమారుడు తిరిగి నా దగ్గరికి వస్తాడు, నా కుమారుడు బ్రతికి నేను కళ్ళతో చూస్తాను వీడిని, నాతో పాటు వీడిని తిరిగి నా ఇంటికి తీసుకెళ్తానని అనుకుని ఉంటుందా ఆ తల్లి? నిశ్చయంగా అనుకోలేదు. ఏడుస్తూ ఏడుస్తూ ఆ పాడ వెనకాల, అయ్యో నా కుమారుడు పోతున్నాడే, అయ్యో నా కుమారుడు పాతి పెట్టేస్తాడు, ఇంక నా కుమారుడు నేను చూడలేనే, నా కుమారుడు యొక్క పరిస్థితి ఏంటి అని చెప్పి ఆ తల్లి బాధపడుతున్నప్పుడు ఆ యేసయ్య చూశాడు కదా. ఈ రోజు దేవుడు చెప్తున్నాడు, ఆ కుమారుని ఆ తల్లికి అప్పచెప్పాను నేను, మీ హృదయంలో ఉన్న వేదన నేను తీసేస్తానని చెప్తున్నాడు ఆయన. మీ హృదయంలో ఉన్న బాధను నేను తొలగిస్తాను.
చెప్తున్నాడు ఆయన. మీరు ఈరోజు వ్యాధితో ఉన్నా సరే, రోగం కష్టాల్లో ఉన్నా సరే, అప్పులు బాధలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, అన్నిటిలోంచి మీరు దుఃఖంతో ఉన్నారా? మీ హృదయం పగిలిపోయిందా? ఓదార్చేవాడిని నేనే, ఓదార్చేవాడిని నేనే. గుండె చెదిరిపోయి ఉన్నారా? బాగు చేసేవాడిని నేనే. గాయాలతో ఉన్నారా? కట్టేవాడిని నేనే అని సెలవిస్తాడు ఆయన. హల్లెలూయా.